Hi to all, welcome back to Chaithu Magical Vlogs.
Chaitu Magical Vlogs.
మళ్ళీ ఒక షార్ట్ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాము. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Hanamkonda.
అన్ఎక్స్పెక్టెడ్గా చిన్న అకేషన్ ఉండడం వల్ల మేమైతే హన్మకొండకి వెళ్తున్నాము. వీకెండ్స్ వస్తే ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి, వెదర్ కూడా చాలా ప్లజెంట్గా బాగుంది కదా. జర్నీలో ఇలాంటి వెదర్ ఉంటే బాగుంటుంది. సో బిజీగా అయితే మా హస్బెండ్ అయితే డ్రైవింగ్లో బిజీ బిజీగా ఉండిపోయారు. అండ్ బ్యాక్ సైడ్ మా కిడ్స్. చోటా భీమ్ ఏట్రా?
Chota Bheem.
ఏమి బాపి, నువ్వు హాయ్ చెప్పవా మన సబ్స్క్రైబర్స్కి?
Viewers.
Yeah, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి, అందరికీ. సో ఇప్పటివరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much.
Thank you so much.
ఇలానే Support చేయండి. చెప్పు మోను.
Thank you so much subscribers.
ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి బ్లాగ్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను.
సో ఇప్పుడు మనం వెళ్ళే రూట్ ఏదైతే ఉన్నదో, ఇప్పుడు మనం ఆల్వాల్, సుచిత్ర ఇటు సైడ్ నుంచి వచ్చేటోళ్ళు మ్యాక్సిమం వాళ్ళకి ఈ రూట్ అయితే అవేర్నెస్ ఉండదు. ఇది టోల్ గేట్ స్కిప్ చేయాలనుకుంటే మనం ఇట్లా షామీర్పేట్ ఇంకా ఓఆర్ఆర్ తీసుకునే ముందరనే రైట్ సైడ్కి మనకి కీసర రోడ్ అని వస్తుంది. ఈ కీసర రోడ్లో ఒక పడుతుంది, ఒక 15-20 మినిట్స్ డ్రైవ్ చేస్తే మనం గట్కేసర్కి ఒక 10 కిలోమీటర్స్ అవతలకి వెళ్ళిపోతాం. సో దీంట్లో ఇప్పుడు ఈ ప్లజెంట్ ఎన్విరాన్మెంట్ చూసుకుంటా, ఇక్కడ చెట్లు, ఇందులో ట్రాఫిక్ మాత్రం జీరో ట్రాఫిక్. మంచి ఘాట్ రోడ్లో వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. కర్వ్స్ కానీ లేదంటే విలేజెస్ కానీ. నువ్వు సిటీలో ఒక్క 15-20 మినిట్స్ బయట పడ్డావా అంటే సో నీకు ఈ రోడ్ వచ్చేస్తుంది. ఈ రోడ్డును మనం హ్యాపీగా అసలు జర్నీ చేసిన ఫీలింగే రాకుండా వెళ్ళిపోవచ్చు.
ఎస్, రోడ్ అయితే భలే ఉంటుంది అసలు ఇది.
మినిమం 80 ప్లస్ అయితే మనం వెళ్ళొచ్చు.
మంచిగా వీడియో కూడా క్యాప్చర్ చేసుకోవచ్చు వీడియోస్ చేసే వాళ్ళకైతే.
ఎస్పెషల్లీ ఈ రైనీ సీజన్ స్టార్ట్ అవుతున్నప్పుడు అయితే ఈ ట్రీస్ ఉంటాయి కదా, మన ఇంటి ముంగట పెట్టుకునే చెట్లు, ఈ రెడ్ కలర్ అవి అయితే చాలా చాలా బాగుంటాయి.
చూడండి, చుట్టూ చెట్లు, ఇంత గ్రీనరీ. మనకు సిటీలో ఇలా ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది ఫీలింగ్, బట్ ఉండవు కాబట్టి.
ఇది సిటీకి మనం ఇప్పుడు ఏం చాలా దూరం వచ్చింది ఏం కూడా కదేం కాదు, జస్ట్ 20-30 kilometers away from the city.
ఎస్, నియర్ బై ఉంటుంది. కానీ ఇంత గ్రీనరీ తోటి చెట్లు ఇట్లుంటే ఎంత బాగుంటుంది న్యాచురల్గా అసలు.
సో మేమైతే ఎవ్రీ టైం ఈ రూట్లోనే వెళ్తాము.
ఇంకా మన భువనగిరి టోల్ గేట్ కూడా స్కిప్ చేయాలనుకుంటే ఈ కీసర రూట్లోకి వచ్చిన తర్వాత మీరు గూగుల్లో పెట్టేసుకొని వరంగల్ అని పెట్టేసుకొని వితౌట్ టోల్ గేట్స్ అని మీరు పెడితే ఇంకొక రూట్ కూడా వస్తుంది కీసర నుంచి వెళ్ళి యాప్రాల్ రోడ్ అని. అదైతే ఇంకా భువనగిరి యాదగిరిగుట్ట ఏదైతే టోల్ గేట్ ఉందో అది కూడా స్కిప్ చేయొచ్చు.
టోల్ గేట్స్ స్కిప్ చేయాలి అనుకున్న వాళ్ళకి. సో ఈ బ్లాగ్ ఏంటో అర్థమైపోయింది కదా మీకు.
రెగ్యులర్గా ఓఆర్ఆర్లు అలాంటి పెద్ద పెద్ద రోడ్ల నుంచి పోయిన వాళ్ళకి ఈ రూట్లో ఫస్ట్ టైం కొంచెం లాగ్ అనిపిస్తుంది, కొంచెం జర్నీ డిలే అనిపిస్తుంది. బట్ కొంచెం ఎర్లీ మార్నింగ్స్ కానీ లేట్ ఈవినింగ్స్ అయితే అసలు ఏం వెహికల్స్ ఉండవు.
ఒక 2 టైమ్స్ ఫస్ట్ టైం అయితే కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తుంది. బట్ వన్స్ ఈ రూట్ అనేది మీకు తెలిసిందనుకో ఇదే మంచిగా అనిపిస్తుంది అండ్ ఈజీ వే కదా.
మేము ఓఆర్ఆర్ కూడా స్కిప్ చేసేసి అంత బోరింగ్ ఉంటుంది, దాని మీద అయితే ఏం వెహికల్స్ రావు. అఫ్కోర్స్ ఓఆర్ఆర్ తీసుకుంటే దీనికంటే ఒక 15-20 మినిట్స్ ముందు వెళ్తాం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బేసిక్గా మనం కూడా చూస్తున్నాం కదా, నేను మొన్న ఒక ఆర్టికల్ చూసిన, మోస్ట్ ఆఫ్ the accidents ఒక 2 hours 1.5 hour తర్వాత డ్రైవర్స్ అందరూ ఎట్లా అయిపోతుంది అంటే ఒకటే రోడ్డును కంటిన్యూస్గా చూడడం వల్ల ఒక పరధ్యానంలోకి వెళ్ళినట్టుగా అయిపోయి మోస్ట్ ఆఫ్ the accidents అట్నే అవుతాయని ఏదో నేను ఈనాడు ఆర్టికల్లో చూసినట్టుని. సో ఇలా అయితే విలేజెస్ చూసినట్టుగా కార్లు బస్సులు అక్కడక్కడ కనబడుతూ ఉంటాయి. నేను తీసుకోవడానికి మాత్రం ఈ route, that's one reason. So of course safety and this ఏంది ఫ్యామిలీ is important, right? ఇప్పుడు ఇంకొకటి కూడా మనం ఇప్పుడు ఏదైనా కానీ వెహికల్స్ స్పీడ్, ఇప్పుడు కొన్ని కంపెనీస్ వస్తున్నాయి కార్లు, వాళ్ళు ఏం చేస్తున్నారు, they are just looking at the quality, I mean <clears throat> style ఒకటే చూస్తున్నారు కానీ బిల్డ్ క్వాలిటీ కానీ ఇట్లాంటివి ఎవడన్నా చూస్తున్నాడా? అవి స్పీడ్ వెళ్తాయి కానీ but at the same time safety అనేది లేదు కాబట్టి ఇప్పుడు వాడొచ్చి మనల్ని గుద్దినా మనం పోయి వాడిని గుద్దినా బొక్క మనకే కాబట్టి. సో
ఇప్పుడు మీకు వ్యూ చూపిస్తాను చూడండి.
పబ్లిక్ లాగా
చూడండి ఎంత బాగుందో అసలు. చుట్టూ చెట్లే ఉంటాయి ఫుల్గా. మనం మంచి హ్యాపీగా ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటది, ప్రశాంతంగా ఉంటుంది అండ్ గ్రీనరీతో. వచ్చే వచ్చే నల్ల మబ్బుల్లారా, గిచ్చే గిచ్చే పిల్లగాలుల్లారా.
చూడండి వ్యూ ఎలా ఉందో, బాగుంది కదా. సో దీనికోసమే ఎస్పెషల్లీ ఈ వేలోనే వస్తూ ఉంటాం అన్నమాట ఎప్పుడు హన్మకొండకి ట్రావెల్ చేయాలన్నా, అంతే కదా.
అవును. ఇట్స్ ఎవరిది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్. అంటే డ్రైవింగ్ కొందరేమో సిటీ లోపలికే పోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, కొందరేమో హైవే ఓఆర్ఆర్ల నుంచి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. బట్ మాకైతే ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు మేము 2 ఇయర్స్ నుంచి వెళ్ళి
2 to 3 years
తెలిసినప్పటి నుంచి అయితే ఇదే రూట్లో ఇంకా పోయేటప్పుడైనా వచ్చేటప్పుడు అయినా కానీ.
అదేంటంటే సిటీ అవుట్స్కట్కి వచ్చిన ఫీలింగ్ లా ఉంటది, అండ్ గ్రీనరీ లాగా ఒక విలేజ్ వైబ్స్ లాగా అయితే అనిపిస్తూ ఉంటది కదా.
మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే మామూలుగా డ్రైవ్ చేసేటప్పుడు వాళ్ళు అంటే అబ్బా ఇంకెంత దూరం, పిల్లలుగా అయినా కానీ ఎవరైనా అబ్బా ఇంకెంత సేపు ఇంకెంత దూరం అనే.
అవునా మోను, నీకేమనిపిస్తుంది ఈ వేలో వెళ్తే?
వేలో వెళ్తే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుందా? నీకు నచ్చిద్దా?
మనీ కూడా వేస్ట్ అవ్వదు.
సో అదే అనమాట, మనీ కూడా వేస్ట్ అవ్వదని వాళ్ళకు కూడా అర్థమైపోయింది. మనీ అని కాదు, బట్ మనం ఎట్లా వెళ్ళినా ఇంత గ్రీనరీ ఇలా మనకు కనిపించదు కదా. సో ఇంత పీస్ఫుల్గా కూడా ఉంటుంది జర్నీ కూడా, బేసిక్గా దానికోసమే.
అఫ్కోర్స్ అది ఇంకా జర్నీ చేసే వాళ్ళకే ఒక ఐడియా ఉంటుంది.
కీసరకైతే వచ్చేసినాం మనం.
కీసర చౌరస్తా ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని ఒక I guess ఎన్ని కిలోమీటర్లు, ఒక 5 కిలోమీటర్స్ వెళ్ళాలంటే కీసర టెంపుల్ చాలా ఉంది. కీసరగుట్ట కీసరగుట్ట అనుకుంటారు కదా,
ఇదిగోండి, ఇది కీసర చౌరస్తా. ఇక్కడ నుంచి లెఫ్ట్కి 5 కిలోమీటర్స్ అలా వెళ్తే మనకి కీసర టెంపుల్ తెలుసు కదా.
5 కిలోమీటర్
సో ఫేమస్ టెంపుల్ వస్తుంది. అలా కూడా వెళ్ళొచ్చు కదా మనం భువనగిరికి.
వెళ్ళొచ్చు.
సో మోస్ట్లీ కొంతమంది అయితే అలా కీసర నుంచి యాదగిరికి అలా వెళ్తూ ఉంటారు, అలా కూడా వెళ్ళొచ్చు మనం. ఇక్కడ నుంచి మేము స్ట్రైట్ రోడ్ అయితే వెళ్తున్నాం ప్రజెంట్. ఇక్కడ నుంచి స్ట్రైట్ రోడ్ వెళ్ళినాక మనకి డైరెక్ట్
నెక్స్ట్ బోగారం తర్వాత ఘట్కేసర్ అవతలకి వెళ్ళిపోతాం. ఘట్కేసర్కి 10 కిలోమీటర్స్ అవతలకి. బట్ this ఈ రూట్ అయితే డే టైంలో తీసుకోవడం బెటర్. నైట్ టైంలో అయితే అంత ప్రిఫరబుల్ కాదు. ఎందుకంటే ఏదైనా సంథింగ్ లైక్ పంక్చర్ కానీ ఫ్యూయల్ అయిపోయినా కానీ ఈ రూట్లో మాత్రం మనం హెల్ప్ అయితే ఏం ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు. పెట్రోల్ బంక్స్ ఉంటాయి, బట్ అంత నైట్ టైంలో అయితే ఓపెన్ అయితే ఉండవు.
సో నైట్ టైం ఎలా ఉంటుంది అనేది కూడా ఇంకో వ్లాగ్లో షేర్ చేస్తాను.
మళ్ళీ వచ్చేటప్పుడు
<laughs> అంతే కదా మరి. అంటే మరి డే టైంలో ఎలా ఉంటుంది, వీళ్ళకి నైట్ టైంలో ఎలా ఉంటుంది అనేది కూడా తెలియాలి కదా. సో అది కూడా మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో పాసిబుల్ అయితే. సో
వచ్చేసినాం. ఇక్కడ ఈ బిల్డింగ్, ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళాలి. ఈ బోర్డు
ఇప్పుడు ఈ కమాన్ నుంచి
లెఫ్ట్కి ఇది భోగారం విలేజ్. ఇక్కడ నుంచి మనం
ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకు భోగారం అని బోర్డు ఉంది కదా. ఇక్కడ నుంచి మనము విలేజ్ నుండే కదా వెళ్ళాల్సింది, భోగారం విలేజ్.
అవును,
సో స్ట్రైట్ రోడ్ కాకుండా భోగారం విలేజ్ రోడ్ నుంచి వెళ్ళాలి మనం. సో ఫస్ట్ 2 టైమ్స్ అలా వచ్చిన వాళ్ళైతే కన్ఫ్యూజ్ అవుతారు, బట్ 2-3 టైమ్స్ తర్వాత వాళ్ళకైతే రూట్ అనేది తెలిసిపోతుంది కాబట్టి సో నెక్స్ట్ టైం నుంచి ఈజీ అయిపోతుంది. ఇది భోగారం విలేజ్.
ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్స్లో చూస్తూ ఉంటారు రాంపల్లి, నాగారం, హాయ్ ఫ్రెండ్స్ ఇక్కడ బాగా ఇల్లులు అమ్ముతున్నారు అని చెప్తారు చూసారా? అదంతా ఈ దీని చుట్టుపక్కల ఏరియాసే అవన్నీ.
ఓకే,
నాగారం, రాంపల్లి.
రాంపల్లి కూడా మీ దీనికి
ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్ అటు రైట్ సైడ్ వెళ్తే రాంపల్లి చౌరస్తా.
ఓకే.
రియల్ ఎస్టేట్ అంతా ఇక్కడ ఇదే నడుస్తుంది.
ఇక్కడ ఇది విలేజ్ బట్ కానీ ఇక్కడ చూడ్డానికి హౌజెస్ కూడా బాగుంటాయి కదా. కొంచెం ముందు నెక్స్ట్ విలేజ్ లోనా ఎక్కడో బాగుంటాయి కదా విలేజెస్.
అవును.
మీకు క్యాప్చర్ చేసి చూపిస్తే చూడండి, విలేజెస్ కానీ వాళ్ళు అంటే వీళ్ళకి సిటీ దగ్గరే కానీ ఇల్లులు మాత్రం చాలా బాగా కట్టుకున్నారు.
సో అక్కడ షామీర్పేట్ ఓఆర్ఆర్ ఎక్కే ముందట రైట్ తీసుకుంటే ఇక్కడ శ్రీ చైతన్య కాలేజ్ అని మెయిన్ రోడ్ మీద వస్తుంది ఘట్కేసర్కి ముందు. దాన్ని ఆపోజిట్లో రోడ్లోకి బయటికి వచ్చేస్తున్నాం. శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ అని ఉంటుంది.
ఇదిగోండి స్ట్రైట్ కనబడుతుంది కదా మనకి.
ఇది వరంగల్ హైవే.
నాకరు కదా పోవడానికి.
ఇగో ఇది.
నా కాలేజ్ కాలేజ్ అది.
సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళాక మనం regular రూట్కి వెళ్ళిపోతాం.
Regular route
సో ఇది ఎంత టైం పట్టిందని?
30 minutes.
30 to 40 minutes అంతే, ఎక్కువ టైం అయితే ఏం ఉండదు. ఇంకా మనము బ్రేక్ తీసుకొని ఫొటోస్కి
అంటే ఇక్కడ నుంచి బ్యాక్కి ఓఆర్ఆర్ 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా మనం వెనక్కి సైడ్
ఓకే.
ఓఆర్ఆర్కి 10 కిలోమీటర్స్ ముందుకే వచ్చేస్తాం ఈ రూట్ తీసుకుంటే. ఇంకా
ఓకే, అదనమాట మ్యాటర్.
ప్లెజెంట్గా అయిపోతుంది జర్నీ కూడా. ముంజకాయలు కావాలంట మా వాడికి, చూడండి. ఏం కావాలి బాబీ? ముంజకాయలా?
కాయలా పండ్లా బాబీ? అయ్యా.
Summer special mango and ముంజకాయ తినని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఎవరికి ఇష్టం ఉండదు, ఆల్మోస్ట్ అందరు తింటారు.
ఐస్ యాపిల్ అని కూడా అంటారు నాన్న, అదే ముంజలు ఐస్ యాపిల్.
ఇదిగోండి, ఇంకా మనం స్ట్రైట్గా వెళ్ళిపోవడం. ఇంకా వచ్చేసినాం రెగ్యులర్ రోడ్కి. అక్కడ మనకు బోర్డు కూడా కనిపిస్తుంది కదా, చూడండి, వరంగల్, యాదగిరి గుట్ట, ఔషాపూర్. Break time. ఇదిగోండి సమోసా.
ఆలేరు.
ఆలేరులో టీ బ్రేక్ అన్నమాట. Tea lovers. అవును, నువ్వేం తీసుకున్నావు?
గోలీ సోడా.
బబ్బీ, బబ్బీ నువ్వేం తీసుకున్నావు? లిమ్కా. బబ్బీ లిమ్కా తీసుకున్నాడు. మోను నువ్వు సోడా తాగావు కదా,
సమోసా.
Lemon soda. Samosa కోసం ఫైటింగ్ జరుగుతుంది ఇక్కడ. ఎలా ఉంది? బాగుందా సమోసా టేస్ట్? ఆలేరులో టీ పాయింట్ దగ్గర అయితే బాగుంటుంది కదా నాని టీ. సో ఇలా టీ తాగి, టీ తాగిన వెంటనే హాట్ తినే వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగున్నాయి. ఏం సాంగ్ బాబు అది?
Ma'am, may I come in? Yes. So as I was saying, ma'am, may I go to the toilet? Interruptions are a part of life, but they shouldn't be a part of your music. Get JioSaavn Pro and enjoy ad-free music. Tap the banner to get JioSaavn.
బోర్డుని తీస్తున్నా.
చిన్న
హన్మకొండ, కరీంనగర్, హైదరాబాద్, ముంగిచర్ల. ముంగిచర్ల రోడ్ ఇది.
అటు పోతే వెనక.
అదే బ్యాక్ సైడ్.
హాయ్ గాయ్స్, మేమైతే ఆల్మోస్ట్ హన్మకొండకి రీచ్ అయిపోయినాం. రీచ్ అయినాం. మా అమ్మమ్మ రీచ్ అయిపోయినాం.
రీచ్ అయిపోయాం ఆల్రెడీ. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
ఇంకా ఎన్ని కిలోమీటర్స్?
ఒక 5 మినిట్స్ అంతే కదా?
5 మినిట్స్.
5 మినిట్స్లో వెళ్ళిపోతాం. Are you excited?
I'm excited.
Why? ఎన్ని రోజులు అవుతుందిరా? మొన్న కదరా వచ్చినావు. వన్ వీక్ అవుతుంది మధ్యలో.
నో, 2 వీక్స్ అవుతుంది. 2 వీక్స్ అవుతుంది మేము మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చి. మళ్ళీ చూడండి, అయినా కూడా.
స్కూల్ అంటే ఇంత ఎక్సైట్మెంట్ ఉండదు కదా మన.
వచ్చేసాం మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చేసాం. ఇదే మా మమ్మీ వాళ్ళ హోమ్, అమ్మ వాళ్ళ ఇల్లు. ఏ ఏ బబ్బీ, ఏంటి బబ్బీ అది బాక్స్లో? పిలు అమ్మమ్మని పిలు. అమ్మా. ఇలా లగేజ్ క్యారీ చేయడానికి ఒకరు కావాలి కదా మనకి. హాయ్ అమ్మమ్మ, బాగేనా? ఎన్ని డేస్ అవుతుంది నన్ను చూసి? ఆ? నవ్వుతానే ఏంది? వారం అవుతుందా? 2 వారాలు అవుతుందే. ఏం స్పెషల్ చేసిర్రా నా కోసం? మా అమ్మమ్మ ఎప్పుడు మా ఇంటికి వచ్చిన ఏం తీసుకొస్తా తెలుసా? ఎవ్వరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, చింతగింజలను వేయించి తీసుకు కదా. అంతే కదా. ఆ? ఏం పంపిస్తావు?
అదిగో అట్లాంటి అమ్మమ్మ.
అవే దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి ఆన్లైన్లో.
మోకాళ్ళ నొప్పులు ఉండే అంటే ఏముండేవు అనేసి చింతగింజలు మంచిగా ఫ్రై చేసి పీల్ చేసి పొట్టు తీసి మరీ పంపిస్తుంది అనమాట. ఇప్పుడేమో చింతగింజలు పంపిస్తాను. మేము చిన్నగా ఉన్నప్పుడేమో ఎగ్ పఫ్లు తీసుకొని వచ్చేది మాకోసం ఆ కాలంలోనే, 10 years back. సకినాలు ఇదిగో మా అమ్మ మా కోసం చూడు సకినాలు చేసి పెట్టింది రెడీగా.
నగేష్ నగేష్ పట్టుకో.
పుట్టింటికి వస్తే అట్లుంటుంది అన్నట్టు. వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది, వెళ్ళేప్పుడు ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను.
పూలు ఉన్నాయి మరి.
నేను ఖాళీ బ్యాగ్ తీసుకొచ్చుకున్నా, వెళ్ళేప్పుడు అయితే బ్యాగ్ మొత్తం ఫిల్ చేసుకుని. అమ్మ ఒక సకినాలేనా?
ఇంకేం చేయాలి?
అదొక్కటేనా?
హెల్ప్ చేస్తానంటే గ్యారేజ్ చేస్తా, చేయనంటే నో గ్యారేజ్.
ఇది చూసినావా, మనకే పని అడిగినందుకు. అదేంటి అదొక కామెడీ ఉంటుంది కదా, ఇది నేను పని చేసిన ఇల్లు, ఇదిగో ఇదే. వీళ్ళు నన్ను బయటికి గంటేసిన మనుషులు.
చేస్తానంటే గ్యారేజ్ చేస్తా, హెల్ప్ చేయనంటే నో గ్యారేజ్.
ఈ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.